హాయ్ అండి, ఈరోజు మన టిఫిన్ వచ్చేసి వడలు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి పప్పుతో అవసరం లేదండి. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ వడలకి మరి నేను ఏ విధంగా తయారు చేశాను అనేది మన వీడియోలో అయితే చూసేద్దాం. పప్పు నానబెట్టలేదనే టెన్షన్ లేకుండా మార్నింగ్ అప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఈ టిఫిన్స్ మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి ఇలా పెట్టారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. చేస్తున్నప్పుడే ఇంకా ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేటంత స్మెల్కి బాగుంటాయి. ఇంకా మరి దీనికి కావాల్సినవి అయితే చూసేద్దామా. నేనైతే హాఫ్ కప్పు రైస్ని తీసుకుని మిక్సీ పట్టి ఇలా పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక పావు కప్పు రవ్వని, అలాగే 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి ఇలా మొత్తం పిండిని వడల పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇలా వడల్లాగా ఒత్తేసుకుని వేసేసుకోవాలండి. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, చేయడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు మనము ఒక్కొక్కసారి పప్పు నానబెట్టడము మర్చిపోతాం కదా, అలాంటప్పుడు అయ్యో టిఫిన్కి ఏం పప్పు నానబెట్టలేదే అని టెన్షన్ పడకుండా అప్పటికప్పుడు ఇలా ఈజీగా తయారు చేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా చేస్తున్నప్పుడే స్మెల్ అదిరిపోతుంది, ఇంకెప్పుడెప్పుడు తినేయాలా అని అనిపిస్తుంది. అంతేకాదండి, చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని ఈవినింగ్ స్నాక్స్గా మార్నింగ్ టిఫిన్గా కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి దీంట్లోకి చట్నీ కూడా అవసరం లేదు, ఉట్టినే తినేయచ్చు. లేదు మీకు ఏదైనా చట్నీతోటే తింటామనుకునే వాళ్ళు మీకు ఇష్టమైన చట్నీతో కానీ టమాటా కెచప్తో కానీ తినచ్చు. అలాగే ఒక్కొక్కసారి రైస్ మిగిలిపోతుంది కదా, అలాంటప్పుడు నైట్ రైస్ మిగిలిపోయినప్పుడు ఇలా మార్నింగ్ టిఫిన్ కింద ఇలా వడల కింద కూడా చేసేసుకోవచ్చు. ఇంకా టిఫిన్ కింద ఉపయోగపడుతుంది. మరి నేను అన్నీ ఇప్పుడు ఇలా వడల కింద అయితే రెడీ చేసుకుని టమాటా కెచప్ తోటి అయితే ఇలా చేసుకున్నాను. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉండే ఈ రైస్ ఇంకా రవ్వతో వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకునేటంత టేస్టీగా ఉండే ఈ రవ్వ రైస్ వడల్ని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి మన ఛానల్ని.